హాయ్ అండి, అందరికి నమస్తే. ఈ సాయంకాల సమయంలో అండి నేను వీడియో తీసుకుని అలాగే తోట పనులు ముగించుకుని వెళ్ళిపోతుండగా ఇవైతే చూసానండి. మనకి చిగురు కట్ చేసాం కదా, ఈ బెండకాయలు అయితే మరలా ఎలా వచ్చేసినాయి చూసారా. అయితే ఎప్పుడైనా సరే మనకి ఫస్ట్ వచ్చే కన్నా చిగుర్లు కట్ చేసిన తర్వాత వస్తాయి కదండి బెండకాయలు, అవి తొందరగా ముదిరిపోతాయి, చిన్నగానే ఉంటాయి, ముదిరిపోతాయి అనమాట. అందుకనేసి నేను ఇంక వెళ్ళేటప్పుడు చూసాను, ఇది వేస్ట్ చేయకోకుండా ఇవన్నీ హార్వెస్ట్ చేసేయాలని అనుకుంటున్నానండి. ఇవన్నీ హార్వెస్ట్ చేస్తే నేను నాకు బాబు క్యారేజ్ బాక్స్కి అయితే వచ్చేస్తాయి అనమాట. అలానే అటు సైడ్ కిచెన్ స్లాబ్ మీద కూడా ఒక రెడ్ బెండ కూడా రెండు ఉన్నాయి, చూపిస్తాను. ఇదిగోనండి ఇక్కడ చూసారా రెడ్ బెండ భలే ఉంది కదా, అటు సైడ్ కూడా ఒకటి ఉన్నది. ఇదిగోనండి ఇక్కడైతే ఇదైతే విత్తనం అనమాట. ఇదైతే మనం హార్వెస్ట్ చేసేసుకునేది. ఇప్పుడు ఇవన్నీ హార్వెస్ట్ చేసేసి చూపిస్తానండి. ఇదిగోనండి చూసారా హార్వెస్ట్ చేసినవి భలే వచ్చినాయి కదా, చాలా బాగా వచ్చినాయండి. మనకి ఎంత మంచిగా టెర్రస్ గార్డెన్లో ఎంత మంచిగా ఆర్గానిక్ పంటలు అయితే తీసుకున్నాం కదా. ఇంకా చిన్న చిన్న కాయలు చూసారా భలే వస్తున్నాయి నిజంగానే. ఇంకేం కావాలి చెప్పండి, మనకి టెర్రస్ గార్డెన్ అంటే నిజంగా రోజు పండుగ అన్నట్టే ఉంటది అనమాట. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కొత్త వారు subscribe చేసుకోండి మరి.